ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీమతి విడదల రజని ఆమె ఈసారి వచ్చే శాసనసభ ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేయబోతున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి ప్రత్తిపాటి పుల్లారావు మీద పోటీ చేసి గెలుపొంది మంత్రిగా చేస్తున్నారు విడదల రజని. విఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సామాజిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజలతో సన్నిహిత సంబంధాలు పెంచుకొని తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్న విడదల రజని కుటుంబ సంక్షేమ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా తన వంతు పాత్ర నిర్వహిస్తున్నారు. ఆసుపత్రిలో తనిఖీ చేయడం, పేషెంట్లు పలకరించడం ఇలాంటి చేయడం ద్వారా ఆ శాఖకే వన్నె తెచ్చే విధంగా ఆమె పయనిస్తున్నారు. ఏదైనప్పటికీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నుంచి గెలుపొంది ఒక రికార్డు సృష్టించాలనేది ఆమె ఆలోచన విధానం. ఏదైనప్పటికీ మంచి వాగ్దాటి కలిగిన మహిళా నేత, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా కూడా ఆమె వ్యవహరిస్తున్నారు విడదల రజని. సంక్షేమ కార్యక్రమాల్లో మంచి పేరు తెచ్చుకున్న విడదల రజని వచ్చే ఎన్నికల్లో గెలుపొందాలని కోరుకుందాం.